కొడక. చిచ్చి చిచ్చి చిచ్చి, వీడెవడే నన్ను చూచి కన్ను కొడుతున్నాడు ముండా కొడుకు?
ఎవరినమ్మా తిట్టుకుంటూ వస్తున్నావు?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే మీ అమ్మాయి చిరు దగ్గర మీ బొర్రట్టున్నాడే, కాళ్ళు ఎరక్కొడతా ముండా కొడక. వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూచి కన్ను కొడతాడేమిటే ముండా కొడుకు?
అమ్మా, ఈ ఊరి కుర్రవాళ్ళు అసలు మంచివాళ్ళు కాదమ్మా, రౌడీలే.
ఏమ్మా? రౌడీలా? ఎంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్టవలు పారేసా. తెలిసిందా నా సంగతి?
తెలిసిందమ్మా.
ఉండబడేస్తే ఉండమన్న చోట ఉండరే ముండా కొడుకులు.
మరి ఉండకూడదు కనుక వేస్తే
ఉండ నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కులు బీసుకుపోయి ఉంటారు. అమ్మా, అది సరేగాని ఇక్కడ నీవేం చేస్తున్నావే?
అమ్మా అమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుంటున్నావా?
అవునమ్మా.
ఆటలు ఆడుకుంటున్నావా?
ఆడుకుంటున్నానే, పాడుకుంటున్నానమ్మా.
పాటలు పాడుకుంటున్నావా? అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు
అమ్మా, ఏమిటమ్మా అది?
కడుపులోకి ఇంత ముద్ద. ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇంత నాటుకున్నది అమ్మా.
ఏం మాటమ్మా?
ఆ పుచ్చు పురుగు ముండా కొడుకుని, ఆ అక్కుపక్షిగాడిని, ఆ దగులుబాజీ ముండా కొడుకుని, ఇంకెవరే ఆ భవానీ శంకరాన్ని ఎంతతో ఈడ్చి పారేమని ఎన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వానిని ఇంతలోనే ఆవల కొట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత పెట్టాడమ్మా?
అమ్మా,
పెట్టాడు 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 అంటావు. ఏమిటో వాడు పిండాకుడు మనకు పెట్టింది? కొంపలమ్మనప్పుడు కొంత పెట్టాడు, భూములమ్మనప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడి పెట్టిందే చెప్తావు. కానీ ఒక్క ముండా కొడుకి ఎంత మందు పెట్టావని నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అమ్మా, మందు పడితే చచ్చిపోతారు కదే.
మందు పెడితే చచ్చిపోతారా?
అవునమ్మా.
పిచ్చి పిల్ల, తప్పు గిప్పంటే చెప్పు చేతికి వస్తుంది, తప్పేమిటే తప్పు? సానితనం అంటే అలా చేస్తారా అమ్మా?
ఎలా చేస్తారమ్మా?
నేను చెప్తాను, నేను నేర్చుకో అమ్మా.
చెప్పమ్మా.
విత్తమున్నంత వరకు అమ్మా, విత్తమున్నంత వరకు వీటిని మనము కోరినెత్తిపై ఎక్కించుకొనగా వలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కనపోలే బయటకు నెట్ట వలయు. సానితనం అంటే ఎలా చేస్తారు కానీ ఇదేమిటమ్మా నా చట్టుబండలతనము అమ్మా?
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు అలాగే చేసావమ్మా.
అయ్యో అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకు లేవే?
చెప్పమ్మా.
అయ్యయ్యో, ఇప్పుడు ఎందుకులే అమ్మా అవన్నీ?
అమ్మా, నీవు చెప్పకపోతే నాకు ఈ ఊర్లో చెప్పేవాళ్ళు ఎవరున్నారమ్మా?
అమ్మా, నేను సానితనము చేస్తున్న రోజుల్లో ఈ కోరుకోలులో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మా అసలు.
రోజుల్లో ఏం చేసావమ్మా?
ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఈ ఊరు పెద్దలంతా ఎప్పుడు మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే.
ఎవరెవరు వచ్చారమ్మా?
ఎవరెవరేమిటమ్మా, మహానుభావుడు మీ నాన్నగారు ఆ చన్నం శెట్టి కొండగారు అయితే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవారు.
అవునమ్మా, ఆయనే మా నాన్నగారా?
ఆయనే మీ నాన్నగారు. ఆయన పోలికే నీకు వచ్చిందమ్మా మహానుభావుడు.
అవునమ్మా, చాలా చక్కగా ఉన్నాను కదే
అమ్మా, అది నేను కాక కడిలోపి అయినను కరగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా.
పులి వచ్చింది. పిచ్చి పిల్ల, పులంటే అడవుల్లో తిరిగే పులి అనుకున్నావా?
మరి ఏ పులమ్మా?
ఎట్లా బ్రతుకుతావి? పిచ్చి పిల్ల, పులంటే అడవుల్లో తిరిగే పులి కాదమ్మా.
ఏ పులమ్మా?
ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు చెన్నంశెట్టి మాతారావు గారని.
ఎవరమ్మా మహానుభావుడు? ఆ,
అంతెత్తు మనిషి, ఎంత పెద్ద ఛాతి, బుర్రమీసాలు, కిర్రు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు కిర్రు కర్రు కిర్రు అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది.
ఆ, ఆ, నడిచి. అవునమ్మా.
అంతేకాకుండా ఇంకో ప్రత్యేకత కూడా ఉండేదిలే అమ్మా.
ఏమిటమ్మా ప్రత్యేకత?
అమ్మో, అది మాత్రం నన్ను అడగబాకవే.
చెప్పమ్మా,
తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి.
చెప్పమ్మా.
ఏమీ లేదమ్మా.
ఆ,
సంతకాడ పాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవాడు కాదు మహానుభావుడు మాతారావు గారు.
ఏం చేశాడమ్మా?
అంత బలంగా పట్టుకునేవాడు మహానుభావుడు. అందుకే ఆయన పులితో పోల్చానమ్మా. పులి వంటి వాడైనా తోటలో దాచి వాకిట కప్పినాను, పరమ నైష్టికుడైనా పడదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను.
అమ్మా, ఎంగిలి తినిపించడం పాపం కదమ్మా.
ఎంగిలి తినిపించటం పాపమా?
అవును.
అప్పట్లో నా ఎంగిలికి ఎంత డిమాండ్ ఉండేది.
ఎంతమ్మా?
శ్రీహరి ఎంగిలంటే చక్కెర పొంగల్ తిన్నట్టు తినేవాళ్ళు ఇక్కడ నుంచి బొమ్మనింపాడు వరకు ఉండేది లైను.
ఆహా.
అంత డిమాండ్ ఉండేది ఆ రోజుల్లో.
అవునమ్మా.
అమ్మ, పాపం దీపమంటే మన దీపమార చక్కబోతుంది. పాపం ఏమిటే పాపము అమ్మ.
అమ్మా,
మనం కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాళ్ళకు రుచించదే.
ఆ,
మనం ఇంత బందరు మిఠాయి లడ్డూలు కొరికి వాడి నోటికి అందిస్తే ఒక్క బొక్క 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 తినేడు ముండా కొడుకు.
కొరికి.
అటువంటి వారికి అలా చేస్తే పాపం ఏమీ లేదమ్మా.
అవునా అమ్మా? అమ్మా, అంత సంపాదించాను ఇంత సంపాదించాను అని అంటున్నావు కదా, మరి నేను పెద్దదాన్నొకసరికి మరి ఎంత పూచక పుల్లైనా లేదు కదా, ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావమ్మా?
అది కూడా అడిగేసావా అమ్మా?
ఆ,
అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటమ్మా అది?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిని కొట్టు ముండా కొడుకు వచ్చేవాడే, వంకాయల వెంకట్రామయ్య గారని.
ఆ, అమ్మా,
తెల్లవార్లు గుసగుస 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 గుసగుసలాడుతూ ఉండేవాడు. కానీ ఒక పావల తీ చేతిలో పెట్టేవాడు కాదే అమ్మా.
ఆ, అమ్మా,
అందుకని ఆయన దగ్గర నుంచి డబ్బు లాక్కున్నటకై కాస్త త్రాగుడు నేర్పాల్సి వచ్చినదమ్మా.
లాక్కున్నట్టుకై
త్రాగుడు అమ్మా.
అమ్మా, ఆయనకి నేర్పించడం కోసం నువ్వు కూడా తాగావా ఏమిటమ్మా?
మరి ఏం చేయనమ్మా, ఆయనకి నేర్పడం కోసం నేను కూడా కాస్త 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 తాగేదాన్ని.
అమ్మా,
మరి నేనేం చేయనే, నేను త్రాగకపోతే ఆయన త్రాగేవాడు కాదు, నాకు ఎక్కకపోతే ఆయనకి ఎక్కేది కూడా కాదు.
ఆ, ఏమిటమ్మా అది?
కైపు, కిక్కు.
కైపా? కిక్కు.
అందుకని మేమిద్దరం ఇంత సారాయి ముడ్లు ఎదురెదురు పెట్టుకొని, అమ్మ నువ్వు పేసుకో నువ్వు పేసుకో నువ్వు పేసుకో నువ్వు పేసుకో నువ్వు పేసుకో నువ్వు పేసుకో.
ఆ,
వేసుకోను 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 అంటూ వేసుకునేవాళ్ళం, తెల్లవార్లు వేసుకునేవాళ్ళం.
ఏమిటమ్మా అది?
అదేనే సారాయి బుడ్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాళ్ళం. అందుకని సంపాదించిందంతా సారాయి కొట్లోనే కట్టేశానమ్మా.
అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యము వచ్చే వరకు మన ఇంట కూడు గుడ్డలు ఉండరాదని మన కులముకు శాపమున్నది కదే.
అమ్మా ఎవరన్నమాట? పుష్ప, మల్లిక, మందార. అయ్యో ఇప్పుడు ఆ శాపానికి పటిమ లేదే.
అమ్మా,
పూర్వపు విట్టులైతే వయసు మళ్ళిన వారకాంతలను వాడిన పూల వల్లే మూచూచుడు వారు కాదమ్మా.
మరి ఇప్పటి వారమ్మా?
అయ్యో ఇప్పటి వారా అమ్మా, వీళ్ళకి వారకాంతే కానక్కర్లా, వృద్ధకాంత కనపడినా ఎగాదిగా చుట్టం బట్టలు తీసుకోవటం. అమ్మా అది కాక ఈ మధ్య ఒక క్రొత్త రకం బృందం వచ్చింది.
అమ్మా, స్టూడెంట్స్ అమ్మా,
ఆ కాలేజీలో చదువుకుంటారు స్టూడెంట్స్, College students.
స్టూడెంట్స్. అవునమ్మా.
ఆ ముండా కొడుకులు చక్కగా సందకాడ నవ్వుకుంటూ వస్తారు. తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన సబ్బు ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారే. ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏమిటమ్మా? అమ్మా అది సరేగాని ఈ ముండా కొడుకు ఈ పొట్ట నాకు కనిపించలేదు.
అమ్మా, ఎవరమ్మా ఆయన?
ఆ ఇడిచేసిన ముండా కొడుకే, ఆ తప్పుడు ముండా కొడుకు.
ఎవరే? ఎవరమ్మా ఆయన?
ఎవరు ఎవరు ఎవరంటావేమిటి ఎరగనట్టు నీ భవానీ శంకరం గాడు.
వారా?
వారా వారా నవ్వారా, వాడు ఆరిపోయి 6 మాసాలయ్యింది.
అవునమ్మా.
నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు ముండా కొడుకు. ఆడి దగ్గరే ఉంది కొబ్బరి పీసు కొట్టాము.
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగినారటమ్మా.
అమ్మా
ఆయన ఇస్తాడని వాగ్దానం కూడా చేశారట. అమ్మా, ఆయన తీసుకుని వచ్చి నాకు ఇస్తాడమ్మా, నేను తీసుకుని వచ్చి నీకే ఇస్తాను కదే.
అవునా? వాడు తీసుకొచ్చి నీకు ఇస్తారా? నువ్వేమో నాకు ఇస్తావా?
అవునమ్మా.
నేను తీసుకెళ్ళి నా భోషాణంలో పెడితే పెడతా. అట్లా చేద్దామా?
అలా చేద్దాం, అలా చేద్దాం.
అలా చేద్దామా? అలాగే ఒక దెబ్బ కొడితే చెప్పనున్న పళ్ళన్నీ రాలిపోతాయి.
అమ్మా,
వాడి మాయ మాటలు నమ్మబోకమే నమ్మబోకమంటే నా మాట వినవే అమ్మా అసలు.
ఏమైందమ్మా?
అయినా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగిందమ్మా?
భవానీ శంకరం పని అయిపోయిందని తెలుసుకొని మహానుభావుడు ఈ ఊళ్ళో ఇంకొక నాన్నగారు ఉన్నారే నీకు, చెన్నంశెట్టి వెంకటేశ్వరరావు గారని, ఆయన మీ నాన్నగారే.
ఎవరమ్మా నాన్నగారు? ఆయన మా నాన్నగారే.
మహానుభావుడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశారమ్మా?
భవానీ శంకరాన్ని వెంట పెట్టుకొని సొసైటీ బ్యాంకుకి తీసుకువెళ్ళి మంచి లోన్ ఇప్పించారే. లోను సైకిళ్ళ లోన్ ఇప్పించారమ్మా, సైకిళ్ళ లోన్ ఇప్పించారు, బ్రతుకుతాడు కదా అని.
ఏం లోనమ్మా? పోనీలమ్మా, బాగుపడిపోతారు.
నేను అలాగే అనుకున్నానే.
ఏమైందమ్మా?
ఆ సైకిల్ తీసుకెళ్ళి ఆ కోరుకోల సెంటర్లో ఓపెనింగ్ చేశాడు. ఓపెనింగ్ చేసిన గంటకు అప్పులో నుంచి తలా ఒక్క సైకిల్ ఎత్తుకుపోయారు.
అయ్యో, ఆయనకేం మిగిలిందమ్మా పాపం?
మిగలకపోవటం ఏమిటి, నీకు నాకు పనికొచ్చేది బారు వస్తువు ఒకటి మిగిలింది ఆయనకి.
ఏమిటమ్మా బారు వస్తువు?
గాలి కొడతారు చూడు పంపు, పంపే.
పంపుతుంటే ఆయన ఏం చేస్తాడమ్మా?
పిచ్చి పిల్ల, అసలు పనంతా పంపుతోనే కదే. పంపు ఏం చేసుకోవటం ఏమిటి, డబ్బులు అడిగినప్పుడల్లా నీ కాసేపు నా కాసేపు, గాలి కొడతాడు. ఏమండి భవానీ శంకరం గారు, భవానీ శంకరం గారు, డబ్బులుంటే రండి, లేకపోతే రావద్దు అని చెప్తావా?
రండి, రావద్దు చెప్తానమ్మా,
అమ్మ లోపల నాకు పనుంది, వెళ్ళి నేను చూసుకొని రానా?
చూసుకొని రామ్మా.
అయ్యో నా కింద పని చూసుకొని వస్తాను.
అలాగే.